అమ్మ ఒడి, అమ్మ ఒడి అంటే దుర్మార్గం, అమ్మ వడి అంటే నష్టం, అమ్మ వడి అంటే మోసం. అమ్మ ఒడి తరపున మా ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలు మోసపోయినారు. తల్లికి వందనం ఈరోజు మీరు స్కూల్కి వెళ్ళి చూడండి, అన్ని గ్రామాలలో ప్రతి తల్లి సంతోషం పడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ప్రజల్లో తిరుగుతామంటున్నారు, మరి మీ అమ్మఒడి మో మోసం గురించి మీరు జనాల్లో పోయి చెప్తారా అని మిమ్మల్ని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. దేశంలో ఎక్కడ లేని విధంగా రెండు వేల ఉన్న పెన్షన్ని నాలుగు వేలు ఇస్తున్న ఘనత జనసేన, బీజేపీ, తెలుగుదేశం, ఎన్డీఏ ప్రభుత్వంది. గత వైసీపీ పరిపాలనలో అధికారంలోకి వచ్చాక వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు ఇస్తామని చెప్పి ప్రతి సంవత్సరము రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై వాళ్ళ పరిపాలన కాలంలో పెంచి ఇచ్చిన ఘనత వైసీపీ గవర్నమెంట్ది. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు చదివే పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తూ ఇస్తామన్న ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మహానుభావుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అని.